విజయవాడ కనకదుర్గ అమ్మవారి దగ్గర జరుగుతున్నటువంటి అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. అన్ని మతస్థులు కూడా అక్కడ పనిచేస్తున్నారు తిరుపతిలో మాదిరిగానే. అయితే తిరుపతిలో మన బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత 250 మందిని అయితే తొలగించడం జరిగింది దశల వారీగా. వాళ్ళకి మున్సిపాలిటీలోనే ఎక్కడ ఉద్యోగాలు అయితే ఇచ్చారు. 15 మంది ముస్లింలు, 240 మంది క్రిస్టియన్స్కి. ఆ దౌర్భాగ్యం ఏటో అసలు, వాళ్ళు మన దగ్గర పనిచేయడం ఏటో. సరే, అది అయిపోయింది. ఇప్పుడేమో ఇదే ఎండోన్మెంట్లో ఇక్కడ మన కనకదుర్గ అమ్మవారి దగ్గర కూడా చాలామంది పనిచేస్తున్నారు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే అక్కడ ఎవడు బొట్టు పెట్టుకోడు. మనోళ్ళు ఎలాగో పెట్టుకోరు, వాళ్ళు పెట్టుకోరు. అడిగితే మళ్ళీ తగువులు. ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అంతకుముందు ఉచితంగా ఉండేది చంద్రబాబు హయాంలో. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి డబ్బులు పెట్టారు. ఈ గుత్తేదారులను పెంచి పోషించారు. ఈ గుత్తేదారులు ఏమొచ్చేసి అక్కడ ఆ షాపుల దగ్గర మిగతా అన్ని దగ్గరలో కూడా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తారు. ఈ చెప్పుల స్టాండ్ ఉచితంగా పెట్టాలి, దానికి ఇప్పుడు జతకి 2 రూపాయలు తీసుకుంటున్నారు. ఆ 2 రూపాయలు ఇప్పుడు 5 రూపాయలు అయింది. సెల్ ఫోన్లు కూడా 5 రూపాయలు తీసుకుంటున్నారు. సెల్ ఫోన్ ఒక్కొక్క సెల్ ఫోన్కి 5 రూపాయలు. వీళ్ళు కడుతున్నది 4,50,000 రూపాయలు దేవాలయానికి కడతారు నెలకి అద్దె. కానీ ఈ వసూలు చేస్తున్నది ఎంత? దాదాపు 25 లక్షల రూపాయలు వసూలు చేస్తారు. నెలకి 10 నుంచి 12 లక్షల మంది భక్తులు వస్తారు ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి. సగం మంది వాళ్ళకి ఇచ్చినా కూడా 15-20 లక్షల రూపాయలు అయితే ఆదాయం తగ్గదు. మళ్ళీ ఇందులో ఈ గుత్తేదారులు మళ్ళీ అక్కడ ఉన్నటువంటి అధికారులు పెంచి పోషిస్తారు. అది ఒక పెద్ద లంచం. అంటే దేవాలయానికి వచ్చిన డబ్బు కంటే కూడా అధికారులకి ఈ గుత్తేదారులకి మాత్రమే ఎక్కువ వస్తుంది అమ్మవారి పేరు చెప్పి. అమ్మవారికి ఏమీ రాదు. ఎందుకంటే మహా అయితే 100 రూపాయల టికెట్ కొనుక్కో ఎవరైతే ఉంటారో లైన్లో దర్శనానికి, శీఘ్ర దర్శనం 100 రూపాయల దర్శనం అని ఉంటాయి కదా, 100, 200, 300, 500 ఇవి మాత్రమే వెళ్తాయి. చాలామంది ఉచితంగానే వెళ్తారు కాబట్టి అమ్మవారికి ఆదాయం తక్కువ. ఈ చెప్పుల స్టాండ్కి, సెల్ ఫోన్ స్టాండ్కి ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఇప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కదా, 6 నెలలు అయింది కదా, వీటన్నింటినీ మార్చాలి కదా. ఎవరికీ మనొద్దు, మన డబ్బు అందరికీ కావాలి. మన బాగోగులు మాత్రం ఎవరికి అవసరం లేదు. అమ్మవారి గురించే కదా మీరు ఎంత చేస్తున్నారు. అమ్మవారి వల్ల కదా ఇంతమంది బ్రతుకుతున్నారు. అయినా సరే అమ్మవారికి మాత్రం ఏమీ ఉండదు. ఇది మన హిందువుల దౌర్భాగ్యం. అడిగేవాడు ఉండడు, ప్రశ్నించేవాడు ఉండడు. మన డబ్బు ఎక్కడెక్కడ ఖర్చు పెడతారో తెలియదు, ఎవడెవడు అందులో పనిచేస్తాడో తెలియదు. కట్టర హిందువులకి కనీసం ఉద్యోగాలు ఇవ్వరు. ఎవడో పనికిరానుడు వచ్చి గుత్తేదారుడు అవుతాడు, వాడెవడో క్రిస్టియనుడు అయి ఉంటాడు, ముస్లింలు కూడా అక్కడ ఉంటారు. ఇంకా చాలామంది అక్కడ అది డెవలప్ చేస్తామని ముందున్నటువంటి షాపులు తీసేసి మళ్ళీ పైన పెట్టారు, మూడో ఫ్లోర్లో ఎక్కడో. ఆ మూడో ఫ్లోర్లో పెడితే భక్తులు ఏమొచ్చేసి దారి మళ్ళించారు. భక్తులు అలాగ వస్తే కదా వాళ్ళకి కూడా సేల్స్ అవుతాయి. దారి మళ్ళిస్తే వాళ్ళు కూడా చాలా వరకు వాళ్ళకి ఇప్పుడు ఇది లేవు అని వాళ్ళు గొగ్గోలు పెడుతున్నారు. వాళ్ళేమో ఇంచుమించు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి బకాయిలు, వాళ్ళు అద్దెలు ఇవ్వడం లేదు.
ఇలా ఎటు నుండి ఎటు చూసినా కనకదుర్గ అమ్మవారికి అయితే అన్యాయమే జరుగుతుంది. ముఖ్యంగా మన అలసత్వమే సగం దరిద్రం.